భద్రాద్రి జిల్లాలో విషాదం నెలకొంది. ఆడుకుంటూ కారులోకెళ్లి ఊపిరాడక చిన్నారి చనిపోయింది. ఈ ఘటన మణుగూరు మండలం సాంబాయిగూడెంలో జరిగింది. తల్లిదండ్రులు ఇంట్లో నిద్రిస్తూ ఉండగా పాప ఆడుకుంటూ కారులోకెళ్లింది. డోర్ లాక్ కావడంతో అందులోనే చిక్కుకుపోయింది. ఉదయం నిద్రలేచిన తల్లిదండ్రులు పాప కనిపించకపోవడంతో చుట్టుపక్కల వెతికారు. కారులో గమనించగా పాప పడిపోయింది. వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ప్రాణాలు కోల్పోయింది చిన్నారి. భద్రాద్రి జిల్లాలో విషాదం నెలకొంది. ఆడుకుంటూ కారులోకెళ్లి ఊపిరాడక చిన్నారి చనిపోయింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు. భూపాల్.
శ్రావణి, భద్రాద్రి జిల్లా అంటే మణుగూరు మండలం సాంబాయిగూడెంలో విషాదం నెలకొంది. ప్రధానంగా అంటే ఆ తల్లి తండ్రి తండ్రి ఇంట్లో లేని సమయంలో చిన్న మూడేళ్ల పాప, మనం చూస్తే పాప చాలా క్యూట్ గా కనిపిస్తుంది, విజువల్స్ లో మనం చూడొచ్చు. అయితే నిన్న సాయంత్రం తోటి పిల్లలతో ఆడుకుంటూ బయటికి వెళ్ళింది. అయితే పక్కనే ఆ పక్కింట్లకు సంబంధించి ఒక కారు రోడ్డు మీద నిలిపి ఉంది. అయితే పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ కారులోకి ఆ ఈ పాప ఎక్కటం, అదే సందర్భంలో డోర్లు పడటం జరిగింది. అయితే అదే సందర్భంలో భారీ ఎత్తున గాలిదుమ్ము వచ్చింది. ఈ గాలిదుమ్ము, వర్షము గాలిదుమ్ము రావడంతో అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఈ పాప లోపల ఉన్న విషయాన్ని ఎవరు గమనించలేకపోయారు. అయితే తండ్రి ఇసుక పని కోసం రా వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాత, అంటే అప్పటికే తల్లి వెతకడం ప్రారంభించింది, తండ్రి కూడా వెతకడం ప్రారంభించారు. కానీ ఆ చాలా సేపటి తర్వాత కారులోకి వెళ్ళినట్టుగా గమనించారు. ఎందుకంటే కారు డోర్ లాక్ వేసి ఉండటం వల్ల వీళ్ళు గమ లాక్ పడిపోవటం వల్ల వీళ్ళు గమనించలేకపోయారు. కానీ ఆ ఆలస్యంగా గుర్తించారు. అప్పుడే బయటకు తీసి ఆసుపత్రికి తీసుకెళ్లేసరికి అప్పటికే పాప చనిపోయిందని చెప్పారు. కొంత ఇది విషాదం, అంటే సాంబాయిగూడెం గ్రామంలో విషాదం నెలకొంది. ఆ పాపను చూస్తే ఎవరికైనా చాలా ఆవేదన, అంటే చిన్న క్యూట్ గా ఉన్న ఈ పాపను చూసి ప్రతి ఒక్కరు ఆ కంట కన్నీళ్లు పెడుతున్న పరిస్థితి ఉంది. ఈ ఘటనని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వరరావు అక్కడికి వచ్చి వాళ్ళని ఆ పరామర్శించడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించి కారు వ్యవహారం సంబంధించి పోలీసులు కూడా అంటే ఎట్లా జరిగింది ఏంటి అనేది పోలీసులు కూడా విచారణ కొనసాగిస్తున్నారు. శ్రావణి.
Right Bhupal, thanks for the updates. Bhadradri జిల్లాలో విషాదం నెలకొంది. ఆడుకుంటూ కారులోకెళ్లి ఊపిరాడక చిన్నారి చనిపోయింది. ఈ ఘటన మణుగూరు మండలం సాంబాయిగూడెంలో జరిగింది. తల్లిదండ్రులు ఇంట్లో నిద్రిస్తుండగా పాప ఆడుకుంటూ కారులోకెళ్లింది. అయితే డోర్ లాక్ కావడంతో అందులోనే చిక్కుకుపోయింది. ఉదయం నిద్రలేచిన తల్లిదండ్రులు పాప కనిపించకపోవడంతో చుట్టుపక్కల వెతికారు. కారులో గమనించగా పాప పడిపోయింది. వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ప్రాణాలు కోల్పోయింది చిన్నారి.